ప్రభుయేసు క్రీస్తు నామమున అందరికీ వందనములు. మరొకసారి ఫైర్ ఇంజన్ గురించి చెప్పాలని ప్రభు ప్రేరేపించాడు. ఫైర్ ఇంజన్ అనగా అగ్ని యంత్రము. తెలుగులో అయితే అగ్నిమాపక యంత్రము అంటారు. ఫైర్ స్టేషన్ అనగా అగ్నిమాపక కేంద్రము అని కూడా అంటారు. ఇంకా చెప్పాలంటే అగ్నిని చల్లార్చేటువంటి యంత్రము, వాహనము, కేంద్రము అని చెప్పాలి. మంటలు పెద్ద ప్రమాదమే. అవి మనము ఆర్పే ప్రయత్నం చేస్తే అవి ఎక్కువగానే అవుతాయి. దానికి నీళ్లు అవసరము. దాని కొరకు అగ్నిమాపక కేంద్రాలు, సిబ్బంది అగ్నిలో చిక్కుకున్నటువంటి వారిని రక్షించడానికి వారి వారి ప్రయత్నాలు చేస్తారు, అందుబాటులో ఉన్నారు. దాని కొరకు ప్రత్యేకమైనటువంటి సిబ్బందికి డబ్బులు ఇచ్చి మరీ ప్రభుత్వము ఏర్పాటు చేశారు. మనం వాటిని ఉపయోగించుకోవాలి. ఎప్పుడు ప్రమాదం జరిగినప్పుడు. అయితే ప్రమాదము జరిగిన తర్వాతనే వారు ఉన్నారా? లేదు. ప్రమాదం జరగకముందే వాహనాలు, కేంద్రాలు ఉన్నాయి. అంతేకాదు, దాని కొరకు ఒక నెంబరు ఉంది. ప్రమాదం జరిగినప్పుడు 911, 911 నెంబర్కు కాల్ చేస్తే, 100కు కాల్ చేస్తే పోలీస్ స్టేషను, 108కు ఫోన్ చేస్తే హాస్పిటల్ సిబ్బంది వచ్చినట్లుగా 911 నెంబర్కు ఫోన్ చేస్తే అగ్నిమాపక సిబ్బంది, అగ్నిని చల్లార్చేవారు వస్తారు. అయితే వారు వచ్చి వారు చేసే ప్రయత్నాలన్నీ చేస్తారు. ఒకవేళ వారు ఉన్నారు కదా, వారికే వారు వస్తారులే అనుకుంటే ఈలోపే జరగకూడనటువంటి ప్రమాదం జరిగిపోతుంది. అలాగున్నే నరకము కూడా అగ్నితో పోల్చినాడు. లేక నరకమంటేనే అగ్ని, నరకాగ్ని అని బైబిల్ గ్రంథంలో వ్రాయబడింది. ఆ నరకాగ్నిని యేసు ప్రభు వారు ఇలాగున చెబుతున్నారు.
ఆ నరకములో అగ్ని ఆరదు, పురుగు చావదు. అనగా మన యొక్క జీవము లేక ఆత్మ అక్కడ చావదు, యుగ యుగాలు కాలిపోతూ ఉండాలి. అగ్నిమాపక సిబ్బందిని ఎలాగున్నైతే అగ్ని ప్రమాదంలో ఆశ్రయిస్తామో అలాగున్న నరకానికి వెళ్ళిన తర్వాత మమ్మల్ని రక్షించండి అంటే అక్కడ సముద్రం లేక నదులు వచ్చి మనల్ని చల్లారుస్తాయేమో అని మనం అనుకోవడానికి లేదు. ఎందుకంటే అగ్ని ఆరదు, పురుగు చావదు, ఏ నీరు కూడా దానిని చల్లార్చలేదు. ఒక్క యేసు క్రీస్తు ప్రభువారు మాత్రమే చల్లార్చగలరు. కాబట్టి నీవు ఆ నరకములోనికి వెళ్ళకముందే యేసు క్రీస్తు ప్రభువారు నిన్ను నన్ను ప్రేమించి మన పాపములు ఆ అగ్నిగుండములో మనల్ని పడవేయకుండా మన పాప శిక్షను సిలువలో భరించి మరణించి సమాధి చేయబడి తిరిగి లేచినాడు అని నీ హృదయంలో విశ్వాసం ఉంచినట్లయితే నీకు రక్షణ దొరుకుతుంది. ఎలా? 911 నెంబరుకు ఫోన్ చేసి నేను ప్రమాదంలో ఉన్నాను అని నీ అడ్రస్ తెలియజేస్తే వారు వెంటనే స్పందించి నీ దగ్గరకు వచ్చి నిన్ను రక్షించినట్లుగా యేసుక్రీస్తు ప్రభువారికి కూడా నీవు ఏ స్థితిలో ఉన్నావో ఆ స్థితిని నీవు చెప్పుకొని ప్రార్థన చేసి, ప్రభువా నేను ఈ పాపములో ఉన్నాను అని మొరపెట్టినట్లయితే ప్రభు నిన్ను రక్షించగలడు. ఉదాహరణకు జక్కయ్య అన్యాయంలో ఉండగా యేసు ప్రభువారు అతనిని దర్శించి అతని ఇంటికి వెళ్ళి అతనికి మారు మనసునిచ్చి అతనిని రక్షించాడు. అంతేకాదు, సమరయ స్త్రీ అక్రమ సంబంధములో ఉండగా అన్యాయంలో ఉన్న జక్కయ్యను రక్షించినట్లుగా సమరయ స్త్రీని కూడా యేసుక్రీస్తు ప్రభువారు సమీపించి రక్షించాడు. ఇంకా అలల మధ్యలో ఉన్న శిష్యులను యేసుక్రీస్తు ప్రభువారు దగ్గరికి సమీపించి వారు ఉన్నటువంటి స్థితిలో వారు చేసిన ప్రార్థన ఆలకించి రక్షించాడు. అపవిత్రాత్మ చేత సమాధుల మధ్యలో నివాసం ఉంటున్నటువంటి ఆ వ్యక్తిని యేసుక్రీస్తు ప్రభువారు సమీపించి అతన్ని రక్షించాడు. ఇంకా రాత్రంతా ప్రయాసపడినప్పటికీ ఏమాత్రము ప్రయోజనము లేకుండా ఉన్న పేతురును కూడా సమీపించి రక్షించాడు. నీవు కూడా ఇంకా వేరే ఏ ప్రయాసము పడనవసరం లేదు. 911వ నెంబర్కి ఫోన్ చేసి పిలిచినట్లుగా యేసు క్రీస్తు ప్రభువారికి, ప్రభువా, నా పాపములో నేను అగ్నిగుండమును సమీపించి ఉన్నాను, నిస్సహాయ స్థితిలో ఉన్నానని నీ చేతులు ఆయన వైపు చాపితే ఆయన చేయిచ్చి నిన్ను ఆ అగ్నిగుండములోనికి వెళ్లకుండా పైకి లేవనెత్తి నిత్య జీవంలోనికి చేర్చగలడు.